ఇటు హైవేస్లో ఎక్కడన్నా ఇట్లాంటి బస్ స్టాండ్లు ఉంటే, ఇట్లా నీళ్లు ఉంటే ఉండొచ్చు. ఎట్టో ఇక్కడ ఉన్నాయి, ఎక్కడా కనిపించలేదు మన స్టేట్లలో. ఈ స్టేట్లో అయితే కనిపించినాయి, తెలంగాణలో వెళ్ళే మార్గంలో. బాబా ఫేస్ వాష్ చేసుకొని టైం చూడండి, కనిపించతల్లే ఇప్పుడున్న ఒకటి ఇంకా ఉండవు. వర్షం అయితే తోడుగానే ఉంది. మాస్టర్ అక్కడ ఉంది. ఇంకా తిన్నగడ తినలేదు. హైవే పైన అన్ని రెస్టారెంట్లే కానీ పెద్ద పెద్దవి, చిన్న ఊరుగా కూడా ఏమి లేదు అసలుకి. తినాలంటే మన బడ్జెట్ ప్రకారం భారీ బడ్జెట్గానే అవుతుంది. అందుకని కాస్త ముందుకు వెళ్ళి చూద్దామని వెళ్తూ ఉన్నాను. ఇక్కడ నీళ్ళు కనిపించే లోపల అలా ఫ్రెష్ అప్ అయ్యాను. అబ్బా కూర్చొని కాసేపు రిలాక్స్ కావచ్చు. ఉన్నాయి తినేదానికంటూ ఉన్నాయి. ఇది ఆ యాగంటిలో తీసుకున్న లడ్డు. ఇక ఇవైతే మంత్రాలయంలో తీసుకున్న లడ్లు ఇంకా ఉన్నాయంటే మంత్రాలయంలో ఎనిమిది లడ్లు తీసుకున్నాను, ఉన్నాయి. నాలుగు తిన్నాను, నాలుగు ఉన్నాయి. యాగంటిలో నాలుగు తీసుకున్నాను, రెండు తిన్నాను, ఇంకా రెండు ఉన్నాయి. ఇంకా ఈ ప్యాకెట్ ఈ ప్యాకెట్ అయితే అప్పుడు ఎప్పుడో ఫస్ట్ రోజులో చాక్లెట్లు తీసుకోని నేను. అవి కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు. ఇంకా తీసుకోవాలి, దండిగానే పెట్టుకోవాలి స్నాక్స్ టైప్గా అక్కడక్కడ తింటా పోయేందుకు. ఇట్లాంటి చోట ఒక ఛార్జింగ్ పాయింట్ కానీ ఉంటే అసలు పిచ్చ పిచ్చ ఎంజాయ్మెంట్ అనుకో మాకైతే. అదే నెక్స్ట్ లెవెల్ ఎంజాయ్మెంట్. ఛార్జింగ్ పాయింట్లు కానీ ఎక్కడ ఒక్క చోట ఉంటే ఇలాంటి చోట్ల, కానీ ఉండవు. ఉంటే నా అంతకు మించిన సంతోషం. కాసేపు ఎక్కడే రిలాక్స్గా ఒక అర్ధ గంట ఉండేసి ఎంత దూరమైనా వెళ్ళిపోతూ ఉండొచ్చు. ఛార్జింగ్ ఒక్కటే మాకు ప్రాబ్లం, అంతకు మించి ఏమీ లే. రాత్రి అయితే ఏడవసాటి ఏదో ఒక పెట్రోల్ పంపులోనో గుడి దగ్గర టెంట్ వేసుకొని మకాం సెట్ చేసుకోవడమే. ఛార్జింగ్ ఇష్యూస్లే మా ట్రావెలింగ్లో వచ్చే కష్టాలు. ఇక వెళ్దామా ముందు పక్క ఎక్కడన్నా లంచ్ ఉంటే చేయాలి, వెళ్ళిపోదాం లేట్ చేయకుండా.